ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగముని రాత్రి మనము చదివినట్లయితే, అతడు నాకు మొరపెట్టగా నేనతనికి ఉత్తరమిచ్చెదను, శ్రమలో నేనతనికి తోడయుండెదను, అతన్ని విడిపించి అతని గొప్ప చేసెదను. 91వ సంకీర్తన 15వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు శ్రమలలో ఉన్నట్లయితే మన ప్రభువైన యేసుక్రీస్తు మీ శ్రమలలో మీకు తోడై ఉంటానని వాగ్దానము చేస్తున్నాడు. అందుకే Bible ఏమంటుందో చూడండి, శ్రమలో నేను అతనికి తోడై ఉండెదను, అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేసేదను అన్న వచనము ప్రకారము ప్రియులారా, మీ శ్రమల నుండి దేవుడు విడిపించి మిమ్మను గొప్ప చేస్తానని ఈ రాత్రి మీకు వాగ్దానము చేస్తున్నాడు. అనేక సార్లు సమస్యలను ఎదుర్కొంటున్నప్పుడు మనము నిరాశ అనుభవిస్తాము. అప్పుడు మనలను పైకి లేపువారు ఎవరు లేరని చింతిస్తాము. కానీ పై వచనమేమంటుందో చూడండి, అతడు నాకు మొరపెట్టగా నేనతనికి ఉత్తరమిచ్చెదను అని సెలవిచ్చినట్లుగానే మనము దేవునికి మొరపెట్టినప్పుడు ఆయన మన ప్రార్థనలు విని జవాబిచ్చే దేవుడు. ఎంత గొప్ప దేవునిని మనము కలిగి ఉన్నాము కదా. అవును ప్రియులారా, మీరెప్పుడైతే ఆయనకు మొరపెడతారో అప్పుడు ఆయన మీకు మూడు కార్యాలు జరిగిస్తాడు. మొట్టమొదటగా మీ ఇబ్బందులలో ఆయన మీకు తోడుంటానని వాగ్దానము చేస్తున్నాడు. మీకన్ని సమృద్ధిగా ఉన్నప్పుడు మీ యొద్దకు అనేకులు వస్తారు. కానీ మీరు సమస్యల్లో ఉన్నప్పుడు, మీరు దుఃఖములో ఉన్నప్పుడు, మీరు వేదనతో ఉన్నప్పుడు అందరూ మిమ్మల్ని చేయి విడిచిపెడతారు. అయితే మన దేవుడు మానవుడు కాదు. ఎటువంటి సందర్భములో కూడా ఆయన వాగ్దానము చేసినట్లుగానే మిమ్మల్ని విడిచిపెట్టేవాడు కాదు. అందుకే Bible ఏమంటుందో చూడండి, భయపడకుడి, వారిని చూసి దిగులు పడకుడి, నీతో కూడా వచ్చువాడు నీ దేవుడైన యెహోవాయే, ఆయన నిన్ను విడువడు, నిన్నెడబాయడు అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మిమ్మును ఎన్నటికీ ఆయన విడిచిపెట్టడని వాగ్దానము చేయుచున్నాడు. మీ శ్రమల కాలములో మీరు ఆయనకు మొరపెట్టినట్లయితే ఆయన దేవదూతల చేతులలో కూడా మనలను విడిచిపెట్టకుండా మీ చేయి పట్టుకుంటాడు. మిమ్మల్ని విడువడు, ఎడబాయడు. సర్వ సృష్టిని సృష్టించిన సృష్టికర్త అయిన దేవుడు మన యొద్దకు వచ్చుట మనకెంత గొప్ప భాగ్యమో కదా. ప్రియ సహోదరి సహోదరుడా, రెండవదిగా మీ శ్రమల నుండి ఆయన మిమ్మల్ని విడిపిస్తాడు. ఇంకను ఇది మా వలన కాదు, ఇదెంతో భారముగా ఉన్నదని మీరు తలంచినప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చి మీకు సహాయము చేసే దేవుడై ఉన్నాడు. ఎటువంటి పరిస్థితులలోనైనాను మీరు విడిపించబడాలని ఆయన మీ కొరకు ఒక చక్కటి మార్గమును రూపొందిస్తాడు. చివరిదిగా మీరు ఆయన మీద ఉంచిన నమ్మకాన్ని ఆయన ఘనపరుస్తాడు. నీ అందు భయభక్తులు గలవారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. నరుల ఎదుట నిన్నాశ్రయించు వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్న మీకు ఆయన ఎన్నో మేలులు సిద్ధపరిచి ఉన్నాడు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు దేని గురించి కూడా చింతించనవసరము లేదు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి కూడా ఈ వాక్యము వినిచిన్న మీరు ఎప్పుడైతే ఆయనకు మొరపెడతారో అప్పుడు ఆయన మీ ప్రార్థనలకు జవాబివ్వాలని మీ పట్ల వేచి ఉన్నాడు. మీరు ప్రార్థించినప్పుడు మీరు శ్రమలలో ఆయన మీకు తోడుగా ఉండి మిమ్మల్ని విడిపించి మరియు మిమ్మల్ని గొప్ప చేయాలని కోరుకొనుచున్నాడు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీ జీవితంలో మీరెటువంటి సమస్యలను, శ్రమలను ఎదుర్కొంటున్నను సరే, వాటన్నిటినీ ఈ రాత్రి దేవుని సన్నిధిలోనికి తీసుకుని వచ్చి విశ్వాసము కలిగి ప్రార్థించండి. శ్రమలలో ఉన్న మిమ్మును చూసి దేవుడేమంటున్నాడో చూడండి. నేను యెహోవాను, సర్వశరీరులకు దేవుడును, నాకు అసాధ్యమైనదేదైనా ఉండునా అని చెప్పినట్లుగా మీ పట్ల ఈ రాత్రి ఆయన గొప్ప కార్యాలు జరిగించుటకు దేవునికి అసాధ్యమైన కార్యము ఏదియూ లేదు. సమస్తాన్ని జరిగించే దేవుడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు శ్రమలలో ఉన్నట్లయితే మీ ప్రార్థనలకు జవాబిచ్చే దేవుని మీద ఈ రాత్రి మీ నమ్మకాన్ని ఉంచండి. అప్పుడు ఆయన మీ శ్రమల నుండి మిమ్మల్ని విడిపించి గొప్ప చేసి సమృద్ధిగా ఆశీర్వదిస్తానని వాగ్దానము చేయుచున్నాడు. కాబట్టి ఈ సమయంలో ఈ వాక్యము వినిచిన్న మీరు ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా అదే స్థలములో అదే స్థితిలో నిలవబడి ఉండి ఒక్క నిమిషము కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. సర్వకృపలకు ఆధారభూతుడవైన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవాద్భుతమైన రీతిగా ఈ మాసపు చివరి దినము, ఈ రాత్రి మీ అద్భుతమైన వాగ్దాన వచనము ద్వారా మీరు నాతో, మాతో, మా అందరితో మాట్లాడి అయ్యా మా హృదయములను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ లోకములో అందరూ మమ్మను చేయి విడిచినను నీవు మమ్మను విడువని దేవుడవై ఉన్నావు. ఈ రాత్రి మేమెదుర్కొంటున్న ప్రతి సమస్యల మధ్యలో నీకు మొరపెడుతున్నాం. దయతో మా ప్రార్థనను ఆలకించి మాకు తగిన జవాబును దయచేసి మా శ్రమల నుండి మమ్మను విడిపించి గొప్ప చేసి మమ్మను దీవించుము. దేవా, మేము నీ యందు భయభక్తులు కలిగి జీవించినట్లు నీవు మా పట్ల దాచి ఉంచిన మేలులను మేము పొందుకొనున్నట్లుగా మాకు అటువంటి గొప్ప ధన్యతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, గడిచిన మాసములన్నీ మీ కృపగలిగిన రెక్కల చాటున సురక్షితముగా భద్రపరిచి ఈ 6వ మాసము చివరి దినము వరకు మీరు మాకు తోడుగా ఉన్న దేవా, రాబోయే మాసమంతా కూడా మీ కాపుదల సంరక్షణ మాకు అనుగ్రహించండి. అయా, ఈ మాసములో మేము తప్పిపోయినట్లయితే అయా ఇదిగో ఈ నూతన దేవా, ఇదిగో రాబోయే నూతన మాసములో తండ్రి మీ చేయి పట్టుకొని మీ అడుగు జాడలలో మీ నీతివంతమైన మార్గములో నడిచే గొప్ప కృపను మాలో ప్రతి బిడ్డకు దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా ఈ రాత్రి ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. నాయన, బిడ్డల ప్రయాణములో మీరు తోడుగా ఉండి బిడ్డలు చేరవలసిన గమ్యస్థానాలకు బిడ్డలను క్షేమముగా చేర్చమని వేడుకొనుచున్నాం. దేవ, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను ముట్టి సంపూర్ణమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య అందిస్తున్న ప్రతి బిడ్డను కూడా, వారి కుటుంబాలను కూడా మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. అయ్యా, విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి, జ్ఞాన వివేకముల చేత నింపండి. అయ్యా, మంచి ఆరోగ్యాన్ని దయచేసి కుడికి గాని ఎడమకు గాని తొలగకుండా నా తండ్రి స్థిరముగా మిమ్మల్ని ఆనుకొని ముందుకు నడిచే కృపను ప్రతి బిడ్డకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఉద్యోగము లేని ప్రతి బిడ్డకి నూతన దినములో నూతన మంచి ఉద్యోగాన్ని దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని, వారి కుటుంబాలను మీ కృప కలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక లేమిని తీసివేయమని వేడుకొనుచున్నాం. గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి అయా బిడ్డలు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకును ప్రార్థిస్తున్నాం. అయ్యా, దినాన బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి, వారి కుటుంబాలను ఆశీర్వదించండి. దేవా, ఏ ప్రాంతములో మీ సువార్త పరిచర్య అందించబడటలేదో ఆయా ప్రాంతాలకు నీ బిడ్డలను నడిపించమని వేడుకొనుచున్నాం. దేవా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు నూతన సొంత గృహాన్ని దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న, వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం నాయన. బిడ్డలందరినీ రాత్రి జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి నాయన. బిడ్డలకు కావలసిన సహాయము మీరు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించండి. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవ, ఎన్నో ప్రాంతాల్లో వరదల ద్వారా అనేకులు నిర్వాసితులుగా మారినటువంటి పరిస్థితిని మేము గమనిస్తున్నాం. అయా బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి. ఏ దేశంలో ఏ పరిస్థితి ఎలా ఉందో మాకైతే తెలియదు, కానీ నా తండ్రి సమస్తమును ఎరిగిన దేవుడు వింటున్నావు. అయ్యా, ఎక్కడ ఏ బిడ్డకు ఏ అవసరత ఉందో ఎరిగిన దేవుడు వింటున్నావు. అలాంటి ప్రతి బిడ్డతో ప్రతి దేశము రాత్రి మని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా నాత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి నాయన. అయ్యా, ఈ బిడ్డ ఈ అక్కరి చేత మీ వైపు చూస్తున్నారు నాకు తెలియదు. ప్రతి దినము వారు వాక్యాన్ని విని ప్రార్థనలో ఏకీభవిస్తూ అయా ప్రార్థన అవసరతలను నాకు తెలియజేస్తున్నారు. అలాంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను ఈ నూతన దినములో మీ పాద సన్నిధిలో పెడుతున్నాను. అయ్యా, మీరు దాన్ని ఆలకించి అంగీకరించి వారి ప్రతి ప్రార్థనకు మీరు జవాబును దయచేసి వారి జీవితాల్లో, వారి కుటుంబాల్లో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యములను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.